హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే beerakaya pachadi ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. రైస్, టిఫిన్స్ అన్నిట్లోకి కూడా ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో ఒక టేబుల్ స్పూన్ నూనెని వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలని యాడ్ చేసుకోవాలి. అలాగే అర టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పుని వేసుకొని బాగా వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత ఆరేడు పచ్చిమిరపకాయలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలని కూడా బాగా వేయించేసుకోవాలి. ఇలా వేయించుకున్న ఈ మిశ్రమాన్ని తీసి ఒక బౌల్లోకి పెట్టుకొని పక్కనుంచేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా బౌల్లోకి తీసుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో నీట్గా శుభ్రం చేసుకొని కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకోండి. నేను ఇక్కడ బీరకాయకి ఉన్న పొట్టు తీయకుండా వేసుకున్నానండి. మీరు కావాలనుకుంటే బీరకాయ పొట్టుని తీసేసి కూడా పచ్చడి చేసుకోవచ్చు, బట్ పొట్టు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ ఆయిల్లోనే ఈ బీరకాయ ముక్కల్ని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో రెండు మీడియం సైజ్ టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒకసారి బాగా కలుపుకొని ఈ బీరకాయ అలాగే టమాటో ముక్కలు మెత్తబడే వరకు కుక్ చేసుకోవాలండి. ఇలా హాఫ్ కుక్ అయిన తర్వాత ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు అలాగే పసుపుని కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మరొక నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇలా ఇవి ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఇందులో రెండు వెల్లుల్లి రెబ్బలు అలాగే కొత్తిమీరని వేసుకొని కుక్ చేసుకోండి. కొత్తిమీర వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అండ్ టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి తప్పకుండా వేసుకోండి. చూడండి, ఇప్పుడు బీరకాయ ముక్కలు అలాగే టమాటో ముక్కలు బాగా మెత్తబడిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండును వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ వేడికే చింతపండు బాగా కుక్ అయిపోతుంది. ఈ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి మనం ముందుగా పప్పు దినుసులు అలాగే పచ్చిమిర్చిని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వాటిని మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న బీరకాయ మిశ్రమాన్ని కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆల్రెడీ బీరకాయని కుక్ చేసుకునేటప్పుడు ఉప్పుని వేసుకున్నాను కాబట్టి నేనైతే ఉప్పుని వేసుకోవట్లేదండి. మీరు కావాలనుకుంటే చూసి యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చడికి కావాల్సిన పోపుని సిద్ధం చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో కొద్దిగా నూనెని కానీ నెయ్యిని కానీ వేసుకోండి. ఇది వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర అలాగే కరివేపాకుని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే మినప్పప్పు, శనగపప్పుని కూడా వేసుకోవచ్చు. కరివేపాకు వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పోపు మిశ్రమాన్ని మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న బీరకాయ మిశ్రమంలో యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే beerakaya pachadi రెడీ. ఈసారి మీరు కూడా ట్రై చేయండి.